Hi friends, today's update Kanguva release. మేమింకా డేట్ ఫిక్స్ చేయలేదు అని నిర్మాత. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. కంగువా, తంగలాన్ చిత్రాల రిలీజ్లను ఉద్దేశించి స్టూడియో గ్రీన్ నిర్మాత ధనుంజయన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సూర్య ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కంగువా. శివ దర్శకుడు. పీరియాడికల్ డ్రామాగా ఇది తెరకెక్కుతుంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. దీనిని ఉద్దేశించి నిర్మాత ధనుంజయన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది తమ డ్రీమ్ ప్రాజెక్టు అన్నారు. సినిమా పూర్తి కాకముందే రిలీజ్ డేట్ ప్రకటించి ఒత్తిడికి గురి కావడం మాకు ఇష్టం లేదు. ఇది ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్. 3D CG వర్క్కు చాలా సమయం పట్టొచ్చు. అందుకే మేమింకా రిలీజ్ డేట్ నిర్ణయించలేదు. సూర్య పార్ట్ షూట్ పూర్తయింది. బాబీ దేవోల్పై చిత్రీకరించాల్సినవి కొంత ప్యాచ్ వర్క్ మిగిలి ఉంది. 10 భాషల్లో థియేటర్ రిలీజ్ చేయనున్నాం. ఓటీటీ వర్షన్ విదేశీ భాషల్లోనూ విడుదల చేస్తాం. ప్రస్తుతం మా దృష్టి పోస్ట్ ప్రొడక్షన్పై ఉంది అని అన్నారు. కంగా అనే పరాక్రముడి కథతో కంగువ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇందులో సూర్య 6 భిన్నమైన అవతారాల్లో కనిపించనున్నట్లు తెలుస్తుంది. దిశా పటాని కథానాయిక. తమ బ్యానర్లో సిద్ధమవుతున్న మరో ప్రాజెక్టు తంగలాన్ ను ఉద్దేశించి ధనుంజయన్ మాట్లాడుతూ, ఇదొక యూనివర్సల్ స్టోరీ. ప్రేక్షకులను అలరించే విధంగా దీనిని తీర్చిదిద్దడం ఓ సవాల్. భారీ స్థాయిలో విడుదల చేయాలనుకుంటున్నాం. అంతర్జాతీయ మార్కెట్లోనూ ప్రమోషన్స్ చేస్తాం. ఉత్తరాదితో పాటు విదేశాల్లో ప్రచారం చేయడానికి విక్రమ్ సిద్ధంగా ఉన్నారు. ఫిబ్రవరి నాటికి సినిమా పూర్తయితే దానికి అనుగుణంగా విడుదల చేస్తాం అని చెప్పారు. విక్రమ్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రానికి పా రంజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. మాళవిక మోహనన్ కథానాయిక. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.